Jungle. Audio Jungle. Audio Jungle.
Sir sir మీరు కొద్దిగా వెనక్కి.
మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానం వద్దు, పీపీపీ విధానం. రాష్ట్ర ప్రజల పట్ల చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి.
పక్క కూర్చోండి, ఇంకా పక్క.
చెప్పే వాళ్ళే ఎక్కువ సైడ్ ఇవ్వండి.
సెంటర్.
దొంగ ప్రభుత్వం, దొంగ ప్రభుత్వం.
మాట్లాడిన తర్వాత స్టూడెంట్ నువ్వు మాట్లాడు.
నువ్వు ఒకటి సార్ వాళ్ళు మాట్లాడిన తర్వాత
కొంచెం YSRCP ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఈ నిరసన కార్యక్రమం ప్రజా ఉద్యమంలా రూపుదాల్చుకుంది. ఈ దేశానికి స్వతంత్రం రాకముందు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో ఉన్న పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యకి ప్రాముఖ్యత ఇస్తూ, వైద్యానికి ప్రాముఖ్యత ఇస్తూ దాదాపు ఒకేసారి పదిహేడు మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు అందరూ కూడా వైద్య విద్యను అభ్యసించాలి. పేద పేద ప్రజలందరికీ కూడా మల్టీ స్పెషాలిటీ లో అందించే వైద్యం అందించాలి అనే ఒక ఉద్దేశంతో హాస్పిటల్ కట్టించాలని చెప్పి ఏ బిసి కేటగిరీలో విభజించి ఏ కేటగిరీలో పదహైదు వేల రూపాయలతో ఈరోజు మెడికల్ కళాశాల పూర్తవుతుంది. బి కేటగిరీలో మేనేజ్ మేనేజ్మెంట్ కోటా కింద దాదాపుగా పన్నెండు లక్షల్లో ఈరోజు వైద్య విద్యను అభ్యసి అభ్యసిస్తారు. సి కేటగిరీ ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఐదు లక్షల్లో ఈరోజు ఇరవై లక్షల్లో మీ యొక్క మెడికల్ విద్యను పూర్తి చేస్తారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే ప్రతి కాలేజీకి యాభై సీట్లు చొప్పున ఈరోజు దాదాపుగా రెండు వేల నాలుగు వందల సీట్లు వస్తే అందులోనూ వచ్చినటువంటి రెండు సంవత్సరాలు కరోనా పోతే మూడు సంవత్సరాల్లోనే దాదాపుగా ఐదు మెడికల్ కళాశాలలు పూర్తి చేసి అడ్మిషన్లు పూర్తి చేసి అక్కడ విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే రెండు కళాశాలలు పులివెందుల, పాడేరు కళాశాలలు పూర్తి చేస్తే ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి మాకు ఈ యొక్క పేద విద్యార్థులకు కావాల్సినటువంటి వైద్య సీట్లు మాకు అవసరం లేదని చెప్పి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు. ఆయన ఆ యొక్క సీట్లని వంద సీట్లు N M national M A national medical council కేటాయిస్తే మాకు వద్దని చెప్పి సంతకం పెట్టినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఆగస్టు రెండు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడో తేదీ అబద్ధాలు చెప్పేటువంటి లోకేష్ ఆనాడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ సీట్లు అమ్ముకుంటా ఉన్నారు, మేము వస్తే దాన్ని ప్రైవేట్ పరం చేయకోకుండా విద్య ప్రజలకి అందరికీ కూడా ఉచితంగా విద్యను బోధిస్తామని చెప్పినటువంటి లోకేష్ బాబు ఈరోజు మొత్తం ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాలన్నింటి కూడా ప్రైవేట్ పరం చేసి విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తా ఉన్నాడు. ఈ విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేయడంలో అబద్ధాలు చెప్పేటువంటి లోకేష్ ముందంజలో ఉన్నాడు. లోకేష్ ఒకటి గుర్తుపెట్టుకో, మా ఎస్టీలు విద్యను అభ్యసించకూడదా? మా బీసీలు ఈరోజు వైద్య విద్యను అభ్యసించకూడదా? మా మైనార్టీలు ఈరోజు వైద్య విద్యను అభ్యసించకూడదా? నీ యొక్క ఎవరైతే నువ్వు మొన్న జరిగినటువంటి ఆరు నెలల్లో ఈ యొక్క క్యాబినెట్ మొత్తం అందరూ కూడా అక్కడ కూర్చోండి నాటికి వేశారు. మా నారాయణ
కార్పొరేట్ విద్యా సంస్థ మా నారాయణదే, భాష్యం విద్యా సంస్థ మా యొక్క ఎమ్మెల్యేదే, గీతం యూనివర్సిటీ మా అల్లుడు భరత్దే. అంటే మొత్తం కార్పొరేట్ విద్యా వ్యవస్థని నీ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తూ ప్రాథమిక విద్యని, ఉచిత విద్యని ఈరోజు నాశనం చేసే పద్ధతిలో ఈరోజు మీ అందరూ కూడా బయటకు వస్తా ఉన్నారు. దీన్ని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మీరు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా విద్యార్థులను విద్యా సంస్థలేకి వెళ్ళకూడదు, విద్యార్థి సంఘాలు లోపలికి వెళ్ళకూడదు అని చెప్పి జీవోలు జారీ చేశారు. అదే పద్ధతిలో తెలంగాణలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఈ విధంగా చేస్తే విద్యార్థులు తలుచుకుంటే కూసాలు కదిలై ప్రభుత్వాలే వెళ్ళిపోయి, మీరు ఇదే విధంగానే విద్యార్థి సంఘాలని విద్యార్థులకు చెప్పేటువంటి మాటల్ని తెలియకోకుండా ప్రశ్నించే తత్వాన్ని అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తే మీ కూసాలు కదిలిస్తాం. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసి ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మక్బూలను గెలిపించేంత వరకు ఈ యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి నాయకత్వంలో ఏదైతే రాష్ట్ర పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనే అంశంతో ఈ కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తా ఉందో దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా YSRCP పార్టీ శ్రేణులు కదం దొక్కి ఈరోజు సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున కదిలి రావడం ప్రతి ఒక్కరికి YSRCP పార్టీ కదిరి నియోజకవర్గ తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక దీపం అనేది కేవలం ఒక గదికి మాత్రమే వెలుతురునిస్తుంది, అదే ఒక విద్య అనేది కొన్ని వేల కుటుంబాలలో వెలుగులు నింపుతాది అని చెప్పేసి గొప్ప మనసున్న నాయకుడు, గొప్ప ఆలోచనతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేయడం జరిగింది. కానీ ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి కూటమి ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలు కానీ, పేదలు కానీ విద్యకు దూరం కావాలా, ఈ రాష్ట్రంలో విద్య అనేది ప్రైవేట్లో భాగంగా ఉండాలా, ఈ ప్రైవేట్ విద్య అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నల్లోనే ఉండాలా అనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలను పూర్తి చేయకుండా ప్రైవేటీకరణకు అడుగు వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రశ్న వేయదలుచుకున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా క్రెడిట్ చోర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు అనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజానికమే కాదు ప్రపంచవ్యాప్తంగా క్రెడిట్ చోర్ అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు వినపడతా ఉంది. ఈ క్రెడిట్ కూడా నువ్వే తీసుకో చంద్రబాబు నాయుడు, కానీ ఈ క్రెడిట్ చోరీలో భాగంగా ఇంకోటి కూడా క్రెడిట్ చోరీ చేసుకొని మెడికల్ కాలేజీలను పూర్తి చేసి ఈ క్రెడిట్ కూడా నీ ఖాతాలోనే వేసుకో, మాకేం ఇబ్బందిలే. కానీ YSRCP పార్టీ లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలా, బడుగు బలహీన వర్గాలకు మెడికల్ విద్య అందించాలనేదే ముఖ్య లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కాలేజీలు ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన వాళ్ళ నుంచి ఈ రోజు వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం కాకుండా దాదాపు ఈ రోజు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు లీజుకి ఇవ్వడం వల్ల లక్ష కోట్లు దోపిడీ జరుగుతూ ఉంది. పదిహేడు మెడికల్ కాలేజీలో దాదాపు ఇప్పుడు ఇందిరమ్మ కూడా ఐదు వేల రూపాయలు బాడికిరు. ప్రతి మెడికల్ కాలేజీను ప్రతి నెలకు ఐదు వేల రూపాయలు బాడిగతో పదిహేడు మెడికల్ కాలేజీ ఎనభై ఐదు వేలు బాడిగతో మొత్తం రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గంపగుత్తుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించ అప్పగించడం జరిగింది. దీంట్లో దరిదాపు ఇరవై ఐదు వేల కోట్ల అవినీతి జరిగి ఉంది. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజ్ రావడం వల్ల ఈ రోజు ప్రతి పేదవానికి కూడా ప్రభుత్వ దవాఖానాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందే పరిస్థితి నుంచి ఈ రోజు ప్రైవేట్ పరంగా మారిందంటే మొత్తం పేదవాడిని నడ్డించడానికి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నూటికి నూరు శాతం ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఎట్లా తిరిగి ప్రభుత్వ పరంతోనే నడపాలి. ఒకవేళ నడపకుండా ఏదైనా ఇబ్బందికరమైన చేస్తే మా అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ పేదవాళ్ళకి చెందే విధంగా ప్రైవేట్ కాలేజీలు మళ్ళీ వెనక్కి తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి ఒకసారి మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాం. ఈ రోజు కోటి సంతకాలతో రాష్ట్రమంతా గవర్నర్ గారికి ఇవ్వడమే కాకుండా జరగబోయే రోజుల్లో ఇట్లానే మొండి వైఖరితో కూటమి ప్రభుత్వం పోతే నూటికి నూరు శాతం ఇంకా ధర్నాలు జరుగుతాయి, దీక్షలు జరుగుతాయి. మా అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశంతో నూటికి నూరు శాతం ప్రభుత్వం పరంగా ఉండేటట్లు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పీపీ విధానాన్ని ఆపుతామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే ఏ రాష్ట్రంలోనే విధంగా వాళ్ళకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా మంచి వైద్యం అందాలి, మంచి చదువులు చదువుకోవడానికి విద్య కావాలని చెప్పి ఏదైతే ఆశయంతో నేను కట్టానో ఆ ఆశయం పూర్తి కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా అయినా కూడా మెడలు వంచి ఏదైతే పీపీపీ విధానాన్ని మీరు రద్దు చేసేంత వరకు మా పోరాటం జరుగుతామని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు తెలియజేయడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈ రోజు పల్లె పల్లెలో, ఊరు ఊరు, వాడ వాడ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వ్యతిరేకంగా వ్యతిరేకంగా సంతకాలు చేసి కోటి సంతకాలు చేసి గవర్నర్ గారికి సమర్పించే కార్యక్రమంలో కూడా కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం భాగంగా కదిరి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ నిరసన కార్యక్రమం పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైతే మెడికల్ కాలేజీలు వ్యతిరేకిస్తూ చేస్తున్న కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం దిగి వచ్చి వెంటనే పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.
రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల గళాలు ఈరోజు నిరసించే కార్యక్రమం. మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ పరం చేయొద్దండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, పేద విద్యార్థులు, పేదల నోరు కొట్టొద్దండి అని చెప్పి నిరసిస్తూ పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ అలా ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి కూడా. రిమైనింగ్ మెడికల్ కాలేజీలు కేవలం నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం సంవత్సరానికి రెండున్నర లక్ష కోట్లు అప్పు చేస్తున్న ఈ ప్రభుత్వం నాలుగు వేల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజ్ మీద వెచ్చించలేక అది వాళ్ళ పార్టీ వాళ్ళ అనుచరులకు దారాదత్తం చేసేదానికోసం ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం. అయ్యా బాబు గారు, సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మీరు దానికి తోడు దరిదాపున ఈ పదిహేడు నెలలకే రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల అప్పు తీసుకొచ్చిన మీరు ఇంత బడ్జెట్ని ఈ ప్రభుత్వంలో నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక కేవలం ప్రజల మీద, పేద ప్రజల మీద ఖర్చు సాధింపు కోసం మీరు ప్రైవేటైజ్ చేస్తున్నారా? లేకపోతే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ పుత్రుడు వరకు కూడా పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి మొట్టమొదటిసారి సీఎం అయిన వ్యక్తి రెండేళ్ల కరోనా పోయిన తర్వాత కూడా పదిహేడు మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ అలా ఎండింగ్ దశకి తీసుకొచ్చి కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలంటే పని జరుగుతాయని ఈ తరుణంలో మీరు మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని, ప్రభుత్వ డబ్బుతో కట్టిన మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకు ఉచితంగా దారాదత్తం చేయాలనే నీ ఆలోచన మాకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు అనేది ఒకటి, ఆయన్ను ప్రేమించే పేదలు ఎవరు, పేద విద్యార్థులు ఉచితంగా మెడిసిన్ చదువుకోకూడదు, పేదలు ఎవరు ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో ఎవరు ఉచితంగా చూపించుకోకూడదు. ఎందుకంటే ప్రైవేటైజ్ చేసిన మరుక్షణం ఏ ప్రైవేట్ వ్యక్తి అయినా తన ఆధికం చూసుకుంటాడు తప్ప తన సేవ చేయాలనే ఆలోచన ఎప్పుడు ఉండడు. కారణం, ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీల మీద వాళ్ళు పెట్టుబడి పెడతారు కాబట్టి ఈ నాలుగు వేలకు నలభై వేల కోట్ల రూపాయలు అర్జించాలనే ఆలోచనతోనే ప్రైవేట్ వ్యక్తులు వస్తారు తప్ప ఎవరు సేవ కోసం ఇక్కడికి రారు. మీకు తెలిసింది, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడితే దోచుకుంటారని మీకు తెలుసు. అయినా కూడా మీరు ప్రైవేట్ ప్రైవేటైజ్ చేయాలా, వాళ్ళు ప్రైవేటైజ్ చేసి ప్రజలకు అన్యాయం చేయాలా, మా వ్యక్తులను నా అనుచరులు దోచుకోవాలనే కార్యక్రమంతో నువ్వు మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని మా జగన్మోహన్ రెడ్డి గారు గమనించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో వేలాదిగా జనాలు తరలి వచ్చి మీరు నిరసించండి, ఈ ఉద్యమాన్ని ఇలానే కొనసాగించండి, వీళ్ళు ప్రైవేటైజేషన్ ఎన్నిక తీసుకునేంత వరకు దీని మీద నిరసించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చి, ఆల్రెడీ మనం పల్లెలకు వెళ్ళి, కాలేజీలకు వెళ్ళి, గ్రామ గ్రామానికి వెళ్ళి కోటి సంతకాల సేకరణ మనం మొదలు పెట్టినాం. మన మన నియోజకవర్గంలో, కదిరి నియోజకవర్గంలో చాలా భారీ ఎత్తున మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరు ఊరునా తిరిగి సంతకాల సేకరణ చేసే కార్యక్రమం భారీగా జరుగుతుంది కూడా. ఓ దిక్కు సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి పంపించి రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ ఒక విధంగా ప్రజలందరినీ వేసుకొచ్చి మళ్ళీ ఎంఆర్ఓ గారి ద్వారా, ఆయన ద్వారా, జాయింట్ కలెక్టర్ ద్వారా, కలెక్టర్ గారి ద్వారా, ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని, ఈ జగన్మోహన్ రెడ్డి గారు పట్టిన ఈ దీక్షని మనందరం దగ్గరుండి ఈ ప్రైవేటీకరణ ఆపేంత వరకు ఉద్యమించాలని, బై మిస్టేక్ మండిపట్టుదలతో మీరు ప్రైవేటీకరణ చేస్తే కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కట్టిన డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేసి మళ్ళీ దాన్ని ప్రభుత్వ పరం చేసే బాధ్యత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ కి భారీగా తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్లు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
ఈరోజు గౌరవనీయులైన ఆర్డీఓ మరియు తహసీల్దార్ వారికి ప్రైవేట్ పరం చేస్తున్నారు. దానికి నిరసనగా ప్రజా ఉద్యమం పేరుతో మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. ఆ అర్జీ ఇచ్చేదానికి ఈరోజు తహసీల్దార్ గారి ఆఫీస్కు రావడం జరిగింది. ఏదైతే పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని విరమించాలని కూడా మేము ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేసి ప్రభుత్వమే స్వయంగా నిర్వహించాలి అనేది YSRCP పార్టీ వాదన. ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం వైద్య విద్యార్థుల ఖర్చులు తక్కువ ఉండాలి, వాళ్ళు వైద్యం చౌకగా అందించాలంటే వాళ్ళు వైద్య విద్య కూడా చౌకగా చదువుకోవాలనేది ఆయన అభిలాష. దానికి విరుద్ధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంతో ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయించినారు. దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, అలాగే నిరసన తెలియజేస్తున్నాం. రక్షించాలనుకునే పేద విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ పేరుతో కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయించింది. కాబట్టి ఈరోజు మేము తహసీల్దార్ గారు మరియు ఆడియో ఆర్డీఓ గారికి విన్నవించుకునేది ఏమంటే, మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మా నిరసన తెలియజేసి వెంటనే ఏదైతే ప్రైవేటీకరణ వాళ్ళు చేయదలుచుకున్నారో దాన్ని ఆపాలని మా తరఫున మీరు వారికి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మరియు అభివృద్ధి చెల్లుబాటు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. బాకీలు తప్పితే వీళ్ళు అభివృద్ధి చేసింది శూన్యం, అలాగే సంక్షేమం శూన్యం. ఇప్పుడు చూస్తే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. కాబట్టి మేము ఈ విధానానికి తీవ్రంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము అర్జీ ఇచ్చేదానికి వచ్చినాం.